జై శ్రీమన్నారాయణ.
మంధర కైకకి చెడు బోధలు అన్నీ చేస్తోంది రాముడి విషయములో. హో కైకా, రాముడు ఏమనుకుంటున్నావో తెలుసునా? ఎట్లాంటి వాడో తెలుసునా? భరతుడి విషయములో ఎంతటి నీచానికైనా ఎంతటి పాపానికైనా ఒడిగడతాడు, అందులో సందేహమే లేదు. నా మాట విని భరతుడు ఇప్పుడు తన మేనమామ ఇంట్లో ఉన్నాడు కదా, అటు నుంచి అటే అడవికి వెళ్ళిపోమ్మని, ఇక్కడికి వస్తే ఏమైనా చేస్తాడు రాముడు. హో కైకా, భరతుడిని కాపాడుకో. అందులోనూ ఇంకొక మాట చెప్తాను విను. నువ్వు మొదటి నుంచి కూడా దశరథ మహారాజుకి చాలా ప్రియమైనటువంటి భార్యవు కనుక కౌసల్యాదుల దగ్గర చాలా గర్వంగా ఉన్నావు. ఇప్పుడేమవుతుందంటే, ఇప్పుడు కౌసల్య రాజమాత అవుతుంది, ఆమె దగ్గర నువ్వు దాసివవుతావు. ఇప్పుడు నువ్వు గతములో చూపించినటువంటి గర్వానికంతటికీ కూడా కౌసల్య నీ మీద పగ తీర్చుకుంటుంది తప్పకుండా. రాముడు రాజవ్వగానే నువ్వు భరతుడు దాసులైపోయినట్టే, ఇక మీ ఇద్దరికీ వినాశమే సుమా. మంధర ఈ రకంగా ఇన్ని మాటలు చెప్పేసరికి, ఇన్ని మాటలు కైకమ్మ వినేసరికి ఒక్కసారిగా కైకమ్మ హృదయమంతా కూడా వికలమైపోయి, నేను దాసిని అవటమా అంటూ కోపంతోని ముఖమంతా ఎర్రగా మారిపోయి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, హో మంధరా, అద్య రామం ఇతః క్షిప్రం వనం ప్రస్థాపయామి అహం, ఇప్పుడే నేను రాముడిని వెళ్ళగొడతాను, భరతుడికి పట్టాభిషేకం చేస్తా అని తన శయనము నుంచి ఒక్కసారిగా అమాంతము లేచి కైకమ్మ మంధరని అడుగుతోంది, మంధరా, నా భరతుడికి పట్టాభిషేకము చేసేటటువంటి ఏదైనా ఒక మంచి ఉపాయం ఉంటే చెప్పవా అని కైకమ్మ మంధరని అడిగితే మంధర అంటోంది, ఓ దేవి కైకా, గతంలో నువ్వు దేవాసుర సంగ్రామములో నీ పతిని దశరథ మహారాజుని కాపాడుకున్నావు. అప్పుడు నీ రాజు నీకు 2 వరాలు ఇస్తానన్నాడు. అయితే నువ్వేమన్నావు? నాకు ఇష్టమైనప్పుడే నేను కోరుకుంటా అని అన్నావు.
ఆ విషయం నువ్వే నాకు చెప్పావు అప్పుడు. నీ మీద నాకు ప్రేమ బాగా ఉండటం చేత ఆ విషయాన్ని ఇంకా నేను బాగా జ్ఞాపకం పెట్టుకున్నా. ఇప్పుడు అడుగు ఆ రెండు వరాలు. ఒకటి భరతుడి పట్టాభిషేకం, రెండవది రాముడికి 14 ఏండ్ల వనవాసం. ఈ రెండు అడుగు. 14 ఏండ్లు రాముడు అడవుల్లో ఉంటే ఇక్కడ భరతుడు రాజ్యాభిషేకము చేసుకుని రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే ఈ రాజ్యములో ఉండేటటువంటి ప్రజల మనసులో భరతుడే శాశ్వతంగా ఉండిపోతాడు. ప్రజలు రాముడిని శాశ్వతంగా మరిచిపోతారు. 14 ఏండ్ల అడుగు. వెంటనే నువ్వు కోపంతోని నీ కోపాగారములోనికి, కోపగృహంలోనికి వెళ్ళిపోయి మాసిపోయిన బట్టలు కట్టుకో, నేల మీద పడుకో, ఏడుస్తూ ఉండు. మీ పతి మీ ఆయన వస్తాడు, చూసి చూడనట్టుండు, మాట్లాడకు అని మంధర కైకమ్మకి ఒక ఉపాయాన్ని చెబుతోంది. సీతారామచంద్రస్వామిని మనసులో ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.